వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది. ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, అలాగే గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు, ఇవన్నీ వెరసి ద్వాదశ రాశుల పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల 4వ తారీఖు రాత్రి అంటే 5 వచ్చేస్తుంది. 5వ తారీఖు లగాయతు గురుని యొక్క వక్రగతి పూర్తి అయిపోతుంది. ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ 25వ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు. అలాగే రవి మకర రాశిలో సంచారం చేస్తారు 13వ తారీఖు వరకును. ఆ తదుపరి 13వ తారీఖు లగాయతు కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి, శనికుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల సమసప్తక స్థితి, రవిశనుల యొక్క యుతి, ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం, ఇవంతా కూడా ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు రవిశనులు కలిసింది ఆ సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవిశనులు కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది. తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా 13వ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలన చేద్దాం. అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్ని మనం చూద్దాం. కుంభరాశి వారికి ఫిబ్రవరి నెల ఇది కొంత జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళవలసినటువంటి మాసంగానే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కుజ బలం ఉన్నది, రవి బలం ఉన్నది, ఇలా కొన్ని గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏమంటే మొత్తానికి గ్రహాలు కొంత ప్రతికూలతని. ఇప్పుడు కుజుడు పంచమంలోకి వచ్చేసారు. జన్మ రవి, జన్మ బుధుడు, జన్మ శని, అలాగే గురుడు అర్ధాష్టమ స్థితి. ఇలా ఏంటంటే మెయిన్ గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి మీరు గమనిస్తే జూలై టు నవంబర్ వేరు పరిస్థితి. జూలై టు నవంబర్ చాలా అత్యద్భుతంగా సాగిపోతుంది, ఎక్కడా ఇబ్బంది ఉండదు, ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ. అబ్బో అసలు నల్లేరు మీద నడకంటారే అలా వెళ్ళిపోతుంది. మరి డిసెంబరు జనవరి అంత ఈజీగా నడవల కుంభరాశికి. మీరు గమనించండి, చాలా ఇబ్బందులు పడ్డారు. అంటే అనుకోని సంఘటనలు జీవితంలో జరగడం.
అది ఆల్ ఆఫ్ సడన్ కొన్ని విషయాలు అది కొన్ని దెబ్బతీస్తాయి. మీ ధైర్యాన్నో లేకపోతే మీ స్థైర్యాన్నో ఏదో ఒక మానసిక స్థితినో దెబ్బతీస్తాయి. మరి ఇప్పుడు ఫిబ్రవరిలో కూడా అటు కుజుడు బాగాలేదు, రవి జన్మరాశి స్థితి, శనేశ్వరుడు జన్మరాశి స్థితి, బుధుడు కూడా. అంటే దీనివల్ల ఏమవుతుంది అంటే మనం ఎటు వెళ్ళాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి దాని మీద అంత స్పష్టత ఉండదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అంతేకాకుండా కొంత శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది, మానసిక సంఘర్షణ ఎక్కువగా ఉంటుంది. ఎవడు మనకి సహాయం చేసేటువంటి వాళ్ళు ఉండరు. ఎంతసేపు మనకి మనం పోరాటం చేయాలి, మన కోసం మనం ఆలోచించుకోవాలి, లేదో ఇతరుల మీద పోరాటం చేయవలసి వచ్చినా మీరు ఓన్గానే వెళ్ళాలి, కానీ మీకు సపోర్ట్ ఏం దొరకదు. ఇక్కడ వచ్చిన చిక్కది. ఎప్పుడైతే ఒంటరితనం ఉంటుందో అదే బలము, అదే బలహీనతగా ఉంటుంది. ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ఏంటి అంటే ప్రధానంగా మీరు ఓన్గానే చేయాలి. ఎవరి మీద ఆధారపడ్డా మీకు అది ఆధారపడినటువంటిది సవ్యంగా సాగదు. ఏదైనా పని చేయాలి, మీకు మీరుగా చేసుకోవడమే. మనకు వాడు వచ్చి సహాయం చేస్తాడు అనుకుంటే వాడు రాడు, చేయడు, ఈ పని అవ్వదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటి అంటే హెల్త్ బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే అది తీవ్రమైన సమస్యలు ఏం కాదు, కాకపోయినప్పటికీ అవి డైలీ రొటీన్స్ని నాశనం చేసేస్తాయి. దినచర్యను సరిగ్గా చేసుకునివ్వవు. అంటే ఫలానా హెల్త్ ప్రాబ్లంకి మనం వెయిటేజ్ ఇవ్వవలసి వస్తుంది లైఫ్లో. అది తెచ్చే నీరసానికో, బద్ధకానికో, లేకపోతే ఇంకోటి దానికో పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల స్పీడప్ తగ్గిపోతుంది. అంటే జీవితంలో మనం అంత స్పీడ్గా ముందుకు వెళ్ళలేకపోతాం. ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిది గ్రహస్థితి. మనం ఒరిజినల్గా చెప్పుకోవాలంటే ఒక స్పీడ్ బ్రేకర్ తప్పితే ఫుల్ స్టాప్ కాదు, స్పీడ్ బ్రేకర్. మరి ఈ స్పీడ్ బ్రేకర్ని చాలా నిదానంగానే దాటాలి. మనం కష్టపడాలి, పడాలి, లేవాలి, నుంచోవాలి, నడవాలి, పరిగెట్టాలి. ఇదే క్రమం. ఇప్పుడు ఈ జన్మరవి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తారు. చాలామంది నిందారోపణలు చేస్తారు. చాలామంది మీరు ఎంత గొప్ప వ్యక్తులైనా మీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారు. అలాగే శనేశ్వరుడు ఏంటిది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వ్యసనాల బారిన పడతారేమో అనేటువంటి ఆలోచన అందరికీ కలగజేస్తారు. అంటే ఆ రకంగా తీసుకుపోతాడు ఆ టైం. బుధుడు అసలు మనం ఆలోచించుకోవడానికి టైం ఉండదు, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. సరే, ఈ టైంలో మరి ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా కాపాడేవాళ్ళు. ఇప్పుడు చూడండి, సినిమాల్లో కూడా అందరినీ వచ్చి కొట్టేస్తుంటే ఎవడో ఒకడు వచ్చి కాపాడుతాడు. అలాగే మిమ్మల్ని కాపాడే గ్రహాలు లేకపోలేదు. రాహువు, శుక్రుడు, ఈ రెండు గ్రహాలు నోరుంటే తలకాస్తుందంటారు. మీకు అది ఈ నెలలో ఖచ్చితంగా తెలుస్తుంది. మీ నోరు వల్ల మీరు కాపాడబడతారు కొన్ని కొన్ని సందర్భాల్లో.
రాహు శుక్రులు ఇద్దరు కూడా చాలా గొప్పగా ఉపయోగపడతారు. ఈ రెండు గ్రహాలు కూడా 35% బలాన్ని ఇస్తాయి రాశికి. పాస్ అవుతారు, ఈ నెలను గెంటగలుగుతారు. రాహు శుక్రుల వల్లే ఆర్థిక సమస్యలు రావు, అనారోగ్య సమస్యలు రావు. ఏదైనా పీకల మీదకి వస్తే మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి, మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవడానికి అబ్బో ఎన్ని రకాల టెక్నిక్ ఉపయోగించగలో అన్ని రకాల టెక్నిక్స్ ఉపయోగించుకుంటారు. కాబట్టి తెలివితేటల లౌక్యాన్ని ఇస్తాయి. కాబట్టి భయం లేదు. కుంభరాశి వాళ్ళు ఎంతసేపు ఆంజనేయ ఆరాధన చేయండి. ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాల్ని క్రమం తప్పకుండా పారాయణ చేయండి. ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధారణ చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.
కుంభమేళ 2025 సంవత్సరంలో మొదటి నెలలో వస్తూ ఉన్నటువంటి అతి పెద్ద హిందూ పండగగా మనం దీన్ని చెప్పుకోవచ్చును. కానీ చాలామంది మనలో అంటే కుంభమేళ అనగానే మనకి నాగసాధువులు కనబడతారు, అలాగే ప్రయాగరాజ్లో జరుగుతూ ఉన్నది, భారీ సెట్టింగులు కనబడుతూ ఉన్నాయి. నిజానికి కొన్ని కోట్ల మంది, 40 కోట్ల మందికి పైగా ఈ కుంభమేళాలో పాల్గొంటారు అని చెప్పి అధికారికంగా వినిపిస్తూ ఉన్నటువంటి మాటలు. అయితే ఇంత పెద్ద ఉత్సవానికి చాలామందికి రీజన్ తెలియదు. అంటే చాలామంది మనలో కుంభమేళానికి వెళ్తున్నాం, మేము స్నానం చేద్దాం అనుకుంటున్నాము, ప్రయాగలో స్నానం చేస్తాము, దాని తర్వాత గయ వెళ్తాము, దాని తర్వాత కాశీ వెళ్తాము, ఇవన్నీ చెప్తారు. నిజానికి అసలు మనం చేస్తూ ఉన్నటువంటి దానికి పారమార్థికం ఏమిటి అంటే కుంభమేళా అంటే ఏమిటి, మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి, దానిలో ఎందుకు స్నానం చేయాలి? ముఖ్యంగా పేరు చూస్తే కుంభమేళా, ఇది హిందూ పదం. కుంభ అంటే మనం రాసుల్లో కూడా కుంభరాశి మనకి కనబడుతూ ఉంటుంది. ఒక పురుషుడు ఒక కుండని పట్టుకుని నుంచుని ఉంటాడు, అది కుంభరాశిగా ప్రతీతి. అలాగే మేళ అంటే కలయిక. నిజానికి కుంభమేళ అనే పేరు ఎక్కడి నుండి వచ్చిందంటే కుండలో ఉన్నటువంటి తేనె, అంటే దీన్ని ముఖ్యంగా అమృతం కింద చెప్తారు. దేవతలు రాక్షసులు 12 సంవత్సరాల పాటు మందర పర్వతాన్ని ఆధారంగా చేసుకుని పరమేశ్వరుడైనటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఆయన కూర్మావతారంలో కింద పర్వతం కింద ఉండగా వీళ్ళు కవ్వం కింద చేసుకుని ఈ దేవతలు రాక్షసులందరూ కూడా అమృతం కోసం ఈ పర్వతాన్ని జిలుకుతారు. అదంతా కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఇలా 12 సంవత్సరాలు ఈ పర్వతాన్ని అంటే ఆ క్షీరసాగరాన్ని మధించిన తర్వాత 12 సంవత్సరాల తర్వాత మనకి అమృతం వస్తుంది. ఈ వచ్చినటువంటి అమృతాన్ని ఎవరు తీసుకోవాలి అనేటువంటి ఈ తోపులాట్లో ఆ కుండలో ఉన్నటువంటి ఆ అమృతము 4 చినుకులు, అంటే చిన్న చిన్నవి 4 ప్రాంతాల్లో పడతాయి భారతదేశంలో. ఆ 4 ప్రాంతాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, అలాగే నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్, ఇక నాలుగవది హరిద్వార్. మీరు ఎప్పుడైనా చూడండి, కుంభమేళాలు జరిగినప్పుడు ఈ 4 ప్రాంతాల్లోనే జరుగుతాయి. దానికి కారణం ఇది. ఆ అమృతం, ఆ కుండ ఏదైతే మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపంలో ఆయన ధన్వంతరి తీసుకొచ్చినటువంటి అమృత కలశం ఉన్నదో దానిలో నుంచి 4 బిందువులు పడ్డాయి భారతదేశంలో ఈ 4 ప్రాంతాల్లో. అందుకనే ఈ 4 ప్రాంతాల్లోనూ కుంభమేళా అనేటువంటిది నిర్వహిస్తారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది, ఎప్పుడెప్పుడు జరుగుతాయండి కుంభమేళా అంటే? ప్రతి కుంభమేళా అంటే ఇందులో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది? కాల నిర్ణయం 12 సంవత్సరాలు. ఇప్పుడు మనం గురుణ్ణి బట్టే మనం పుష్కరాలు వస్తూ ఉన్నాయి. గురుణ్ణి బట్టి ఎందుకు వస్తాయి పుష్కరాలు? అది కూడా మనం ఆలోచించాలి. మనం గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఓకే, గురుణ్ణి బట్టి పుష్కరాలు వస్తాయి అంటే ఎందుకు వస్తాయి? ఇక్కడ దేవగురుడైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి మానము ఒకటి ఉన్నది, అంటే కొలత, బార్హస్పత్యమానము అన్నాం. ఇప్పుడు మనం ఉన్నాము చాంద్రమానాన్ని అనుసరిస్తాం. సౌరమానం ఒకటి ఉంటుంది, బారుహస్పత్యమానం ఒకటి ఉంటుంది. ఇలా కాలానికి ఉండేటువంటి కొలమానాలు ఒక్కొక్క గ్రహాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్కటి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరాదిలో ఉండేటువంటి కొలమానం అంతా బారుహస్పత్యమానము, సౌరమానము అంటారు. ఈ సౌరమానం బార్హస్పత్యమానాల ఆధారంగా సూర్యుడు గురుడికి సంబంధించినటువంటి గ్రహ గమనాలను బట్టే ఈ కుంభమేళా వస్తూ ఉంటుంది. ఈ రవిగురుల యొక్క మార్పులు, ముఖ్యంగా రవిగురులు ఇద్దరూ కలిసి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో ఈ కుంభమేళా నిర్వహిస్తారు. అలా కాక రవి మకర రాశిలో సంచరిస్తూ గురుడు వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి మేషరాశి యందు గురుడు కుంభరాశిలో ఉండగా హరిద్వార్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి గురులు ఇద్దరు కూడా సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో మనకి కుంభమేళా నిర్వహిస్తారు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఇందులో 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా వస్తుంది. 12 కుంభమేళాలు పూర్తయితే దాన్ని ఒక మహాకుంభమేళా అన్నారు. అంటే ఈ లెక్కన మహాకుంభమేళా ఎప్పుడు వస్తుంది? 12 12లో 144 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే మహాకుంభమేళా వస్తుంది. ఈ కుంభమేళా వచ్చింది అంటే ఈ 45 రోజుల పాటు సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు, కంటికి కనబడనటువంటి శరీరాలతో తిరుగుతూ ఉండేటువంటి వారు, తేజస్వరూపులు, దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కుంభమేళాలో స్నానం ఆచరిస్తారు. అందుకనే దానికి అంతటి ప్రాధాన్యత. మరి ఇంతమంది మహానుభావులు స్నానం చేస్తూ ఉంటే అందులో కూడా మనం ఆ సమయంలో స్నానం చేయడం ద్వారా ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా దగ్ధమైపోతుంది అన్నాడు. ఇంకా అంతకుమించి మానవ జన్మకి కావాల్సింది ఏముంది? ఆ స్నానం ద్వారా కుంభమేళాలో ఈ శరీరాన్ని భగవంతుడిచ్చినందుకు, ఈ శరీరంతోనే కాకుండా గత జన్మల్లో చేసినటువంటి సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం. స్వస్తి.